అలాగే ఇంకొక వార్త చూడొచ్చు, కాంగ్రెస్ కు బీజేపీ ఎంపీ కంపెనీ విరాళం అని. ఇక్కడ విరాళాలు Electoral Bonds రూపంలో ఇప్పుడు ఎందుకు ఎక్కువగా మాట్లాడట్లేదు ఎవరు? ప్రజలు ఎలాగో దాన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకోరు. మిగతా పార్టీలు కూడా ఎందుకు సైలెంట్ అయిపోయాయంటే అన్ని పార్టీలకు ఇది బూమరాంగ్ అవుతుందని ముందు నుంచి చెప్తూ ఉన్నా. ఇందులో పెద్దగా మాట్లాడుకోవాల్సినంత అవినీతి ఏమి ఉండవు. ప్రతి కంపెనీ జనరల్గా తన యొక్క అప్రూవల్స్ కోసమో లేకపోతే అప్రూవల్కి ముందో తర్వాతనో ఈ పార్టీలకు విరాళాలు ఇవ్వటం, ఏ రాష్ట్రంలో కంపెనీ అయితే ఆ రాష్ట్రంలో, ఉదాహరణ ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ఉంటే ఒకవేళ ఆ రాష్ట్రంలో మన కంపెనీకి ఏదైనా పనులు అవ్వాలి అంటే విరాళాలు ఇవ్వటం అనేది ప్రాథమికంగా చేసే పని. సో అందులో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ కు బీజేపీ ఎంపీ కంపెనీ విరాళం. రాజకీయ పార్టీలకు ఇస్తున్న విరాళాలపై నడుస్తున్న వివాదం వేళ బీజేపీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కుటుంబ కంపెనీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి విరాళాలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. బీజేపీ తరఫున ఎంపీగా కొనసాగుతున్న సీఎం రమేష్ కంపెనీ కాంగ్రెస్ పార్టీకి రెండు విడతలుగా నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లను అందజేసింది. హిమాచల్ ప్రదేశ్లో ఒక వెయ్యి తొంభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో కూడినటువంటి సున్నీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టును ఈపీసీ పద్ధతిలో కాంట్రాక్టు పొందిన వెంటనే ఐదు కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసింది. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందే ఈ బాండ్లను కొనుగోలు చేశారని, తిరిగి మళ్లీ రెండు నెలల తర్వాత నలభై కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లను C M Ramesh company Congress party కోసం కొనుగోలు చేసిందని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన విరాళాల జాబితాలో తేలింది. హిమాచల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఎంపీగా బీజేపీ నుంచి కొనసాగుతున్న ఆయన కంపెనీ పరంగా కాంగ్రెస్ పార్టీకి భారీ మొత్తంలో బాండ్ల రూపంలో విరాళం ఇచ్చింది. Ritvik projects private limited ప్రై లిస్టెడ్ కంపెనీ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తోంది. హిమాచల్ ప్రదేశ్లో మూడు వందల ఎనభై రెండు మెగావాట్ల Sunni hydro electric project contract పొందిన తర్వాతనే ఈ కంపెనీ బాండ్ల రూపంలో విరాళాలు ఇచ్చింది. అలాగే ఏదన్నా ఒక ప్రాజెక్టుకి నాలుగైదు కంపెనీలు పోటీ పడతాయి. నాలుగైదు కంపెనీలు పోటీ పడినప్పటికీ కూడా ఒక కంపెనీకే అది దక్కుతుంది. అట్ the same time ఈ నాలుగైదు కంపెనీలు కూడా ఆయా పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు ఈ విరాళాలు ఇవ్వడం అనేది ఇప్పటి కాదు, అనాదిగా వస్తున్న ఆచారం అది. ఈ నాలుగు కంపెనీలు ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే పని కోసం ఏబిసిడి అనే కంపెనీలు పోటీ పడితే ఆ ఏబిసిడి అనే కంపెనీలు ఎన్నో మార్గాలను ఆశ్రయిస్తాయి, బిడ్లు వేస్తాయి రకరకాలుగా. అందులో భాగంగా పార్టీలకు ఫండ్స్ కూడా ఇస్తాయి. కానీ అల్టిమేట్గా జెన్యూన్గా ఉన్న ప్రభుత్వం అయితే బెస్ట్ కోట్ ఇచ్చిన కంపెనీకి ఇస్తుంది, లేదా ఇంకా లంచాలు తీసుకుంటే చెప్పలేము మనం. సో అది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు మీద ఆధారపడి ఉంటుంది, అధికారుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ నాలుగు కంపెనీలు కూడా విరాళాలు ఇచ్చినప్పటికీ అందులో ఒక కంపెనీకి మాత్రమే అప్రూవల్స్ వెళ్తాయి. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. దీన్ని పెద్దగా భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. ఇది నల్లధనం కాదు. క్లియర్ కట్గా Electoral Bonds రూపంలో ఎవరు ఎంత ఇస్తున్నారు అనేది మధ్యే, అంటే ఎస్బీఐ అనే ఒక మధ్య మార్గం ద్వారా చేరుతున్నటువంటి విషయం. ఆయా పార్టీలు నడవాలంటే విరాళాలు తీసుకోవాలి. విరాళాలు తీసుకుంటేనే ప్రచారాలు చేస్తాయి. ప్రచారాలు ప్రచారాల ద్వారా ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు ఓట్లు వేస్తారు లేదా ఓట్లు వేయరు. అధికారంలోకి రావడం ఇదంతా కూడా ఒక చైన్ సిస్టమ్. సో పార్టీలు నడవాలంటే విరాళాలు కావాలి కాబట్టి.
దీన్ని ఎక్కువగా అందుకనే ప్రజలు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. దీన్నేచో చీల్చి రాద్ధాంతం చేద్దామని ప్రయత్నాలు చేసే విపక్షాలు ఇప్పుడు అవి వాటికే బూమరంగ్ అయితే నువ్వు నువ్వు బీజేపీకి ఎన్ని సమాధానాలు చెప్పాల్సి వస్తుందో అంతకంటే ఎక్కువ మిగతా పార్టీలు కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.